హలో హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను మధ్యాహ్నం టైంలో కోయిటోళ్ళకి వండే అన్నం ఎలా వండుతానో చూపిందాను, చూసేద్దాం రండి. నేనైతే పొయ్యి మీద కుక్కర్ పెట్టుకున్నాను. దానికి కావాల్సిన నూనె పోసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత దానికి కావాల్సిన కాయగూరలు కూడా ఏమున్నాయో చూసుకుందాం, వేద్దాం రండి, వేసేసుకుందాం. క్యాప్సికమ్, ఉల్లిపాయలు, టమాటా, ఎండు నిమ్మకాయ, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, లాలిక్కాయలు, ధనియాలు, మొత్తం మసాలా సామాను అంతా పోసేసుకున్నాం. పోసేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం. వేసేసిన తర్వాత మనం ఇప్పుడు దాంట్లోకి 2 చెంచాల టమాటా పేస్ట్ వేసుకుందాం. 2 స్పూన్ల టమాటా పేస్ట్ వేసుకుందాం. వేసిన తర్వాత దాంట్లోకి కొయ్యటోళ్ళు వాడతారు మాజీ వేసుకుందాం. మాజీ తర్వాత మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను వేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపేసుకుందాం. వేపేసుకున్న తర్వాత మసాలాలో జీలకర్ర, పసుపు, మిరియాల పొడి, ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకుని దానికి ఒక 5 నిమిషాలకు మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే దానికి ఉన్న వాటర్ అంతా, చికెన్కున్న వాటర్ అంతా దిగిపోద్ది. కిందకి దిగిపోయి వాటర్ అంతా పోయింది. ఇప్పుడు నూనె పైకి తేరింది కాబట్టి మనం దాంట్లోకి ఆ చికెను తిరిగేసుకుందాము. తిరిగేసుకుని దానికి వాటర్ పోసుకుందాం. నేనైతే 2 గ్లాసులు బియ్యం కడిగి పెట్టుకున్నాను పక్కన. బియ్యానికి తగ్గట్టుగా నాకైతే అంచనా ప్రకారంగా నేను వాటర్ పోసుకున్నాను. నాకైతే ఆ వాటర్కి 2 గ్లాసులు అన్న ఉడికిపోద్ది కాబట్టి నేనేం చేశానంటే వాటర్ పోసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుని, కుక్కర్ కదా, మూత బిగించేస్తాను. మూత బిగించేసిన తర్వాత 10 నిమిషాల్లో కోడి చికెన్ అయితే ఉడికిపోద్ది. ఉడికిన తర్వాత దాన్ని వేరే ప్లేట్లో పెట్టుకుందాము. తీసుకుని పెట్టుకున్న తర్వాత దాన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం కదా. పక్కన పెట్టేసుకుని పొయ్యి పూర్ణం ఉంటుంది, అందులోనైతే చికెన్ లోపల పెట్టి కాల్చుకోవాలా. ఇప్పుడు మనం చికెన్ పెడదాం లోపలికి. ఈ లోపల గ్యాస్ అయిపోయింది, కానీ నేను గ్యాస్ తెచ్చుకుని మళ్ళీ కనెక్ట్ చేసుకున్నాను, లేట్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మనం ఇందాక వాటర్ చికెన్ ఉడకబెట్టిన వాటర్ ఉంది కదా, దాన్ని వడకెట్టేసుకుందాం. వడకెట్టేసుకుని వేరే గిన్నెలో పోసుకుని ఇప్పుడు మళ్ళీ మనం గ్యాస్ వెలిగించుకుని అందులో ఉప్పు ఉందో లేదో చూసుకుందాం. వాటర్లో ఉప్పు సరిపోయిందో లేదో, ఉప్పు చాలలేదు మళ్ళీ వేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఎసరు మరిగిపోయింది కాబట్టి నేను పక్కన 2 గ్లాసులు బియ్యం కడిగి పెట్టుకున్నాను. బియ్యం వేసుకున్నాను. అందులోన బియ్యం వేసుకుని బాగా కలిపేసుకున్నాను నేనైతే. కలిపేసిన తర్వాత మళ్ళీ ఉప్పు ఉందో లేదో ఒకసారి చూసుకున్నాను. చూసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేశానంటే ఇప్పుడు దాన్ని మూత పెట్టేసుకున్నాను.
మూత పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఆ వంట అయితే చిన్న మంటలో ఉడకాలి కాబట్టి నేనైతే పొయ్యికి అది తగ్గేసి వాటర్ అంతా లాగేసింది. లాగేసింది కాబట్టి ఇప్పుడైతే నేను మంటని బాగా తగ్గిస్తున్నాను. సిమ్లో పెడుతున్నాను మంటనైతే. పొయ్యిని మంట అయితే సిమ్లో పెట్టుకుని బాగా చిన్నగా పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం ఇందాక చికెన్ని పూర్ణలో పెట్టాం కదా, చూద్దాం రండి. అదైతే కాలిపోయింది, రెడ్గా బాగా వచ్చింది, కలర్ అయితే ఏగిపోయి. ఇప్పుడు ఈ అన్నం పైన మనం ఆ చికెన్ని పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత ఆ స్మెల్ ఒక 2 సెకండ్లు ఆ ఆవిరికి మనం అలా ఉంచితే స్మెల్ బాగుంటుంది. నేనైతే ప్రతిరోజు ఇలానే వండుతాను. అంటే ఈరోజు టమాటా పేస్ట్ వేసాను, డైలీ అయితే వేయను. ఈరోజు వేసి వండాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేస్తే చేయాలన్న ఆలోచన నాకు వస్తుంది ఫ్రెండ్స్.